హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మా మామ పొలంలో ఇరవై ఎకరాలు మొత్తం డ్రోన్ కొట్టేదానికి మన మిత్రుడు వచ్చేసి బద్వేలు నుంచి వచ్చిండ్రు. ఈ మంచి మొత్తం డీటెయిల్స్ మీకు చెప్తా. మన బద్వేలు చుట్టుపక్కల ఎవరున్నా సరే జస్ట్ ఇరవై కిలోమీటర్లు ఎంత?
ఫిఫ్టీ కిలోమీటర్స్,
యాభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల లోపల మీరు ఎప్పుడే ఎక్కడైనా పిలిచండి, వచ్చి డ్రోన్ డ్రోన్లో మొత్తము నీకు వచ్చేసి డ్రోన్ మొత్తం వన్ లీటర్ కెపాసిటీ ఎంత?
యాభై కిలోమీటర్లు నో ప్రాబ్లం వెళ్తాం. Ten litre, twelve litre capacity.
Twelve litre capacity, కానీ టెన్ లీటర్స్ వేసి కొట్టేస్తారు మొత్తం డ్రోన్ మొత్తము. మీకు ఎవరికన్నా బద్వేలు చుట్టుపక్కల ఏమన్నా డ్రోన్తో మనకేం పెద్ద ఎక్కువ ఏం మన ఖర్చులు కూడా మన రైతుకు ఎంత అనుకూలంగా అయితే ఆ రేట్లోనే వెళ్ళిపోతారు, ఆ రేటే. ఎందుకంటే ఎక్కువ మనం ఏమి తీసుకోరు. మొత్తం డీటెయిల్స్ అతను చెప్తాడు, ఒకసారి అతను మొత్తం డీటెయిల్స్ చెప్తాడు వినండి. మీ ఓనరు, ఇప్పుడు నువ్వు ఆపరేటర్ కదా, Pilot pilot plus operator అంటే రెండు ఒకటే వస్తుంది.
Pilot.
ఏమైనా పైలట్ అయినా ఆపరేటర్ అయినా ఓకే. అతను చెప్పు.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుదర్శన్. మేము ఇక్కడ డ్రోన్ స్ప్రే చేయడానికి వచ్చినాము. ఇక్కడ ఏదంటే డ్రోన్తో స్ప్రే చేస్తే మనకు మందు సేవ్ అవుతుంది. మనకు సెవెంటీ పర్సెంట్ ఒక ఎకరా ఉంది, దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కాకుండా సెవెంటీ పర్సెంట్ మందు మాత్రమే మనకు బాగా యూజ్ అవుతుంది. దీంతో మందు మనం సేవ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనము మనము స్ప్రే చేసినందుకు ఒక ఎకరాకు ఐదు వందలు మాత్రమే. మా కాంటాక్ట్ నెంబర్స్ మీకు nine one six double zero five two four five six.
నీ నెంబర్ చెప్పు first. Next మీ ఓనరు, నీ పేరు చెప్పు.
మా నా పేరు సుదర్శన్.
ఓకే. మీ ఓనర్ పేరు?
ఇంకొక మా ఓనర్ ఉన్నాడు కె నాగేశ్వర్ రెడ్డి. అతని number eight three zero nine seven one nine six seven three.
Okay. ఇట్లా మన ఏంటంటే మనం సేవ్ చేసుకోవచ్చు. మనం కొట్టామంటే చాలా టైం పడుతుంది. జస్ట్ డ్రోన్తో అయితే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లోపల మొత్తం ఒక half an hour half an hour లోపల హాఫ్ అన్ అవర్ లోపల మొత్తం డ్రోన్తో కొట్టేసి పడేస్తారు మన వాళ్ళు, పిల్లలు ఇబ్బంది లేదు. బద్వేలు చుట్టుపక్కల ఎవరు ఉన్నా సరే జస్ట్ ఒక ఎకరాకు ఐదు వందలు మాత్రమే, ఐదు వందలు ఎకరాకు. మన పిల్లలు చాలా ఫాస్ట్ అనమాట. అయితే నీట్గా కొడతారు, ఏది పోవటరు. కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా ఈ నెంబర్ అన్ని సేవ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే. మన ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
చూడండి ఎంత బాగా డ్రోన్ కొడుతుందో. మనకేంటంటే టైం సేవ్ అవుతుంది అనమాట బాగా డ్రోన్ కొడితే. డ్రోన్తో అయితే బెన్నే స్ప్రే అయిపోద్ది కదా. మామూలుగా జనరల్గా అయితే మనము కొట్టాలంటే మొత్తం టైం పడుతుంది బాగానే.
ఈ డ్రోన్ అనేది చాలా బెనిఫిట్ అనమాట. ఎవరైనా బద్వేల్ చుట్టుపక్కల, బద్వేల్ కానీ మైదుకూరులో బ్రాంచ్ ఉంది, పోర్మమిల్లో బ్రాంచ్ ఉంది వీళ్ళకు. ఇదైతే మన పొలం అనమాట మొత్తము. విధంగా మా మామ వాళ్ళు మొత్తము ఇక్కడే అనమాట. పొలం ఇరవై ఎకరాలు ఉంది, దానికి వరి వేసిండ్రు మొత్తము. మొత్తము మా మామూలు పొలం ఇది. మొత్తం నీట్గా వేసి వరికి మనం ఏంటంటే టైం పడుతుంది కాబట్టి మనం డ్రోన్ అనేది ఇక్కడికి తెప్పించాము. మనకు రీజనబుల్ ప్రైజే అనమాట. అతను మీకు చెప్పాడు కదా, ఫస్ట్ చూసుకోండి. ఓకే, చూడండి డ్రోను మనకు చాలా ఈజీగా వర్క్ అయిపోద్ది. ఈ మొత్తం ఆపరేటర్ కూడా మనకు బాగా అనుకూలమైన ఆపరేటరే. మనకు చెప్పినట్టు అనమాట. మనం ఎంత నీట్గా చెప్తే అంత బాగా నీట్గా విని వర్క్ చేస్తారనమాట. మా పొలానికైతే మనము ఎకరాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు అనమాట. ఎకరాకు ఐదు వందలు తీసుకుంటారు. మొత్తం మనమే తీసుకోవాలా, మందు గిందు అన్నీ మనం తెచ్చిపెట్టుకుంటే ఎకరాకు ఐదు వందలు ఓన్లీ స్ప్రే చేసి వెళ్ళిపోతారు అనమాట వాళ్ళు. అట్లా చూడండి మనం ఎన్ని రోజులైంది పొలం ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. దీన్ని కష్టపడేదానికి మా మామూలు చాలా కష్టపడిండ్రు. అసలు రెండేళ్ళు పట్టించుకోకుండా ఉంటే మొత్తం జమ్ము వచ్చేసింది. మొత్తం అదంతా కొట్టించి ట్రాక్టర్ పెట్టి మొత్తము నీట్గా చేసేసరికి చాలా డబ్బులు అయిపోయింది అనమాట. మాకు దగ్గర దగ్గర రెండున్నర లక్ష అయింది పొలం మళ్ళీ నీట్గా రెడీ చేసేదానికి. ఏంటంటే మనకు ఇంటికాడ కూడా వెహికల్స్ ఉన్నాయన్నమాట. వెహికల్స్ తోలుకుంటా ఈ పొలం పట్టించుకోలేదు, అందుకని పొలం అంతా చాలా ఇదైపోయింది మనకు. చూడండి ఈ పొలం ఎంత నీట్గా తయారు చేసిండ్రో. చాలా అంటే చాలా గలీజ్గా ఉండేది అనమాట పొలం అంతా. జమ్ము వచ్చేసి మొత్తం చెట్లు మొలిచేసి మనకు చాలా నీట్గా వర్క్ చేసిండ్రు అనమాట మామూలు కష్టపడి. అప్పుడప్పుడు ఇట్లా పొలం కాడికి వచ్చి చూసుకొని పోతా ఉంటా. మనకేంటంటే మనకు వర్క్ మనకు మంది డ్రైవింగ్ ఫీల్డే కదా, మనం ఆ పొలం కాడ మనం తిరగలేం చేయలేం కాబట్టి అప్పుడప్పుడు వచ్చిపోతుంటాం. ఈరోజు వచ్చినామన్నమాట. ఈరోజు అనుకోకుండా పొలం కాడికి వచ్చాను. చెప్పారు ఇట్లా స్ప్రే డ్రోన్ తెప్పిస్తాను స్ప్రే కొట్టేదానికని. అందుకని మీకు కూడా అర్థమవుతుంది, చుట్టుపక్కల బద్వేలు చుట్టుపక్కల చూసేవాళ్ళు మీకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుందని ఆ ఉద్దేశంతో మీకు ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లైక్ కొట్టండి, ఒక లైక్ కొట్టండి, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది పొలం ఉన్న వాళ్ళకు. Okay friends.